హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో లడ్డూని తయారు చేసి పిల్లలకి రోజుకి ఒక్కటి చొప్పున ఇవ్వండి, చాలా బలంగా తయారవుతారు. అదేవిధంగా చాలా ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ లడ్డూని మీరు కూడా ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. ముందుగా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని తయారు చేసుకోవడం కోసం పావు కేజీ డేట్స్ని ఈ విధంగా సీడ్స్ అన్నీ తీసివేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పావు కేజీ డేట్స్ని సీడ్స్ అన్నీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న డేట్స్ పేస్ట్ని అందులోనే టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ నెయ్యిలో ఈ ఖర్జూరాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసుకొని డ్రై ఫ్రూట్స్ లడ్డూని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే ప్యాన్ నుంచి ఈ డేట్స్ పేస్ట్ అనేది వేరవుతుంది. ఈ విధంగా డేట్స్ పేస్ట్ అంతా బాగా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఈ డేట్స్ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి వన్ కప్ సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పు, అందులోనే ముప్పావు కప్పు సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు, half cup watermelon seeds వేసుకోవాలి. అందులోనే పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, మరొక పావు కప్పు గుమ్మడి గింజలను వేసుకోవాలి. అందులోనే త్రీ టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష, ఫైవ్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన ఈ సీడ్స్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సీడ్స్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేదానికి కనీసం ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే డ్రై ఫ్రూట్స్ లడ్డు తింటున్నప్పుడు చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది.
చూస్తున్నారు కదండి, టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా పప్పులన్నీ కొంచెం దోరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఓపికగా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుంటుంటే సీడ్స్ అన్నీ మాడిపోయి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేదు వస్తుంది. అందువలన మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సీడ్స్ బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఉన్న ఈ డేట్స్ పేస్ట్ని ఈ సీడ్స్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్న ఈ డేట్స్ డేట్స్ పేస్ట్ అంతా ఈ సీడ్స్కి బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా డేట్స్ పేస్ట్ అంతా మనం వేసుకున్న సీడ్స్కి బాగా పట్టుకొని బాగా దగ్గరికి కుక్ అయింది కదండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటేనే డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేస్తున్నప్పుడు ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పట్టుకుంటే లడ్డు షేప్ లాగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ గసగసాలను యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గసగసాలు వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇవంతా బాగా కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు బాగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమం అంతా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఈజీగా చుట్టుకోవచ్చు. చేతికి నెయ్యి రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలను వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకొని ఒక జార్లో పెట్టుకుంటే కనీసం ఒక నెల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. మీరు కూడా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.